భజ గౌరీశం భజ గౌరీశం గౌరీ.
నమస్కారం. Shri Gayatri tours and travels వాళ్ళు ఆర్గనైజ్ చేస్తున్నటువంటి నేపాల్ ముక్తినాథ్ యాత్రలో భాగంగా ప్రస్తుతం మనమున్నాము పోఖ్రాలోని the famous place Phewa lake దగ్గర. ఇది ఒక మంచినీటి సరస్సు అండి. నేపాల్ మొత్తం ఈ రాజ్యం, నేపాల్ రాజ్యం అంతట్లో మనం చూసుకుంటే అతిపెద్ద మంచినీటి సరస్సే ఈ ఫివా లేక్. మొత్తం ఈ లేక్ చుట్టూ మనం ఒక్క రౌండ్ వేసి వస్తే చాలు, నేపాల్ కల్చర్ అంతా మనకు కనిపిస్తుంది. అంటే నేపాల్ దేశంలో ఎక్కడెక్కడ ఎవరైతే ఉంటారో, వివిధ రాష్ట్రాలు కావచ్చు, వివిధ ప్లేసెస్లో ఉన్నవన్నీ కూడా ఇక్కడ మనకి నమూనాల్లాగా కనపడతాయి. చాలా సుందరమైన వాతావరణం ఉంటుంది చుట్టూరు కూడాను. అందులో ఇంకా ప్రత్యేకం ఏంటో తెలుసా? బోట్లోంచి అలా మనం ముందుకు వెళ్తే ఒక దీవిలాగా ఉండి వారాహి అమ్మవారి గుడి ఉంటుంది ఇక్కడ. ఆ ఆలయం చాలా ప్రత్యేకం. నేపాల్ ప్రజలు నమ్మేటువంటి అత్యంత శక్తివంతమైన మాతగా కూడా ఈ వారాహి అమ్మవారిని చెబుతారు. ఆ అమ్మవారిని దర్శించుకోవాలంటే మనం పడవలో అక్కడ దాకా వెళ్లాల్సి ఉంటుంది. ఒక్కసారి ఇక్కడి నుంచి చూడండి, విజువల్ మీకు చూపిస్తాను. చుట్టూ అంత పెద్ద కొండలు ఉన్నాయా, ఇదంతా వాటరే, మధ్యలో ఉంటుంది అమ్మవారి టెంపుల్. అక్కడ ఆల్రెడీ చాలా మంది భక్తులు వెళ్తున్నారు. అయితే ఈవినింగ్ 5:30 వరకే మనకి ఎలా ఉంటుంది, ఆ తర్వాత మళ్ళీ క్లోజ్ చేసేస్తారు. లిమిటెడ్ టైం కాబట్టి మార్నింగ్ నుంచి 5 o'clock నుంచి హడావిడిగా ఉంటుంది. ప్రతినిత్యం ఈ రద్దీ ఎప్పుడు ఉంటూనే ఉంటుంది. అంటే నేచర్ని ఎంజాయ్ చేయొచ్చు, అలా అమ్మవారిని కూడా దర్శనం చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఆలస్యం ఎందుకు, మనం కూడా ఈ బోట్స్లోనే వెళ్దాము. ఈ బోట్స్ ప్రత్యేకత ఏంటంటే చూసారా, ఎక్కడ మోటార్ అనేది ఉండదు వీటికి, వీళ్ళే చేతులతో ఇలా నడుపుతూ ఉంటారనమాట. కొన్ని వందల బోట్లు ఉన్నాయి ఇక్కడ ప్రతినిత్యం. అంటే టూరిస్ట్ ప్లేస్ కూడా కాబట్టి వస్తూనే ఉంటారు. ఇక్కడి వాళ్ళు వస్తారు, టూరిస్టులు కూడా ఎక్కువ మంది వస్తూ ఉంటారు. వీళ్ళందరూ ఎప్పటికప్పుడు క్లీన్ చేసి నీళ్లు కూడా చాలా స్వచ్ఛంగా ఉన్నాయి. సరే, మనం అక్కడికి వెళుతూ ఈ విషయాలన్నీ మాట్లాడుకుందాము. మనం ఫస్ట్ టికెట్ తీసుకుని వెళ్దాం రండి.
జ్ఞానవిహీనః సర్వమతేన న భవతి ముక్తో జన్మసితేన. సోహం హంసో బ్రహ్మ
ఓకే, టికెట్ తీసేసుకున్నాం మనం. మన ఇండియన్ కరెన్సీలో 75 రూపీస్ తీసుకున్నారండి. సో ఇక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మనకి ఇక్కడ రాసి ఉంటాయి నీట్గా. ఒక బోట్లో ఇంత పర్సన్స్, చిన్నపిల్లలు వద్దు అంటే సేఫ్ సైడ్. అందులోనూ మరీ ముఖ్యంగా మనం వాటర్లో వెళ్తున్నాం కాబట్టి లైఫ్ జాకెట్ కంపల్సరీ. టికెట్ తీసుకువెళ్ళి అక్కడ ఇస్తే మనకి లైఫ్ జాకెట్ ఇస్తారు. అది తీసుకుని మనం పడవలో అమ్మవారి గుడికి వెళ్ళడమే. రండి.
తమేతత్ యః సద్భక్త్యా పఠతి హి నిత్యం బ్రాహ్మణి లీనో భవతి.
ఓకే, జాకెట్ ఇచ్చారు, లైఫ్ జాకెట్ కంపల్సరీ. చిన్న వాళ్ళైనా పెద్దవాళ్ళైనా, బుడ్డి బుడ్డి పిల్లలకైతే వాళ్ళ సైజుకి తగ్గట్టుగా ఉన్నాయి. ఇగో చిన్న పాప వేసుకుని చూడు, అలా అనమాట.
గౌరీశాష్టకం
ఇక వెళ్ళిపోదాం. లైఫ్ జాకెట్ కంపల్సరీ అని చెప్పాను కదా, సో అందరూ ఖచ్చితంగా వేసుకోవాల్సిందే. మనం కూడా ఆ రూల్ ఫాలో అవుదాం.
స్టార్ట్ అయిపోయాము, అమ్మవారి దగ్గరికి వెళ్తున్నాం మనం. టెంపుల్కి వెళ్ళాలంటే పడవలో మాత్రమే, ఇంకా వేరే రూటే లేదు. అయితే పడవల్లో కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి, కొంచెం లాంచెస్ లాగా ఉన్నాయి. వాటిలో వెళ్ళాలంటే ఎక్కువ మంది ఉన్నారు, ఫ్యామిలీ అంతా కలిసి వెళ్ళాలనుకుంటున్నారు అన్నప్పుడు ఒక 10-12 మంది దాకా మనకి వేరే మీకు చూపిస్తాను. బ్లూ కలర్వి పైన మనకి ఇట్లా షేడ్ లాగా కూడా ఉంది. ఇదిగో చూసారా, ఇదిగో నా వెనకాల ఉంది. ఇలా వెళ్ళొచ్చు. అంటే ఒక ఫ్యామిలీ ఫ్యామిలీ వెళ్తుంటారు కదా, అలా వెళ్ళినప్పుడు గ్రూప్ ఆఫ్ పీపుల్ అలా వెళ్ళొచ్చు. తక్కువ మంది, ఇద్దరు ముగ్గురు నలుగురు ఆరుగురు వరకు ఇలాంటి బోట్స్లో వెళ్ళొచ్చు అనమాట. చాలా సేఫ్ అని చెప్తున్నారు. ఇప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారండి. కొన్ని మ్యాక్సిమం ఒక 1 year అయి ఉంటుంది, ఫివా లేక్లోనే ఒక ప్రమాదం జరిగింది. వెళ్తూ వెళ్తూ అనుకోకుండా పడవ ఇలా బోల్తా పడిపోయి 23 మంది చనిపోయారనమాట. అప్పటి నుంచి ఇంకా జాగ్రత్తలు తీసుకుంటున్నారు, ఎందుకంటే ఇది టూరిస్ట్ ప్లేస్. ప్రత్యేకించి ఏంటంటే వాటర్ అన్నప్పుడు ఎప్పుడు ఎలా ఉంటుందో మనకు తెలియదు. సో ఆ జాగ్రత్తలు తీసుకోవాలి కాబట్టి ప్రతి మూమెంట్ అన్నీ చెక్ చేస్తారు, బోట్స్ ఎలా ఉన్నాయి. కానీ ఒక్కటైతే నేను గమనించాను, వాటర్ ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో తెలుసా, మంచి నీటి సరస్సు ఇది. మొత్తం నేపాల్ అంతా మనం చూసుకున్నా ఇంతకన్నా పెద్ద లేక్ ఎక్కడా ఉండదు. ఇంకా మనం పావు వంతు కూడా రాలేదు ఇందులో. ఇక్కడ చూస్తున్నది ఒక పావు వంతు కూడా కాదు, ఇంకా చాలా పెద్దది. లేదు బ్యూటీని ఎంజాయ్ చేయాలనుకుంటే మాత్రం ఈవినింగ్ టైంలో ఇలా వెళ్ళొచ్చు. అమ్మవారి గుడికి వెళ్ళొచ్చేసి జస్ట్ మేము ఇలా విహరిద్దాం అనుకుంటున్నాం అన్నప్పుడు ఇలా వెళ్ళొచ్చు అనమాట. నాకు చాలా మంది ఎంత దూరం వెళ్ళారో చూడండి, మొత్తం మౌంటైన్సే ఉంటాయి ఇక్కడ. జస్ట్ ఆ తెడ్డుతోటి ఇలా అంటారు అంతే, మోటార్స్ కానీ ఏమి ఉండవు. చాలా చక్కగా అలా వెళ్ళిపోతున్నట్టుంది. వాటర్ చూడండి ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో, చాలా నీట్గా ఉన్నాయి. ఆ స్మెల్ కానీ అలా ఏమీ రావట్లేదు, చాలా బాగుంది చక్కగా. ఈవినింగ్ టైం అయితే చాలా చాలా బాగుంటుంది. యాక్చువల్లీ ఇక్కడ అట్మాస్ఫియర్ కూడానండి కన్వీనియంట్గా ఉంటుంది తెలుసా. వచ్చింది సమ్మర్ అయినా సమ్మర్ కాదేమో అనిపిస్తుంది. ఇప్పుడు టైం అయితే కరెక్ట్గా 11 అయింది, కానీ 11 o'clockకి కొంచెం 4 సన్సెట్ అవుతుంటే ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ మనకి హ్యాపీగా. మీరు కనుక నేపాల్ వస్తే డెఫినెట్గా రండి. మనకి మామూలుగానే నేపాల్ ముక్తినాథ్ యాత్రలో పోఖరాలో మనం ఒక 2 days stay చేయొచ్చు. ఇంకా కొన్ని ప్లేసెస్ చూపించాల్సినవి ఉన్నాయని నేను ఇంకా ఎక్స్ట్రా ఉన్నాను. సో మిగతావన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేసి మీకు చూపిస్తాను. ఇక్కడ నైట్ లైఫ్ బాగుంటుంది, మార్నింగ్ టైం కూడా బాగుంటుంది, అన్ని స్పెషల్. ఎన్ని టెంపుల్స్ ఉన్నాయో చాలా చాలా. ఇదిగో తెడ్డు మనకి ఇచ్చారు, మనం ట్రై చేద్దాం ఒకసారి.
चरणाब्जानत सत्क्रियाधुरीणे।
మనం వాటర్లోనే ఒక ప్రదక్షిణ చేస్తున్నాం అమ్మవారికి. డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి అక్కడ చాలా కన్వీనియంట్గా ఉంటుంది, ప్లేస్ అంతా బాగుంటుందట. నేను వెళ్ళలేదు, ఫస్ట్ టైం వెళ్ళటం, బట్ ఇక్కడ నుంచి చూస్తుంటే ఎంత తొందరగా వెళ్ళి దర్శనం చేసుకుందామా అని ఉంది.
యాక్చువల్లీ మధ్యాహ్నం టైంలో క్లోజ్ చేస్తారు మా టెంపుల్స్ అన్నీ కూడా, కానీ ఈ టెంపుల్ టైమే మనకి 5 వరకు ఉంటుంది కాబట్టి మధ్యాహ్నం క్లోజింగ్ ఏమి ఉండదు. మార్నింగ్ 5 o'clock ఒకసారి అమ్మవారి దర్శనాలు ప్రారంభమైతే సాయంత్రం 5 గంటల వరకు అలా తెరిచే ఉంటుంది. మీరు మాత్రం కరెక్ట్ టైంకి ప్లాన్ చేసుకుని రండి. ఈవినింగ్ హడావిడిగా వచ్చి దర్శనం చేసుకోకుండా వెళ్తే బాగోదు కాబట్టి చక్కగా రావచ్చు. ఓవైపు అట్మాస్ఫియర్ అంటే ఈ చుట్టూ ఉన్న ఎన్విరాన్మెంట్ని ఎంజాయ్ చేయొచ్చు, అలాగే అమ్మవారి దర్శనం కూడా అవుతుంది. నీళ్ళు ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో తెలుసానండి, కింద ఉన్న రాళ్ళు అవన్నీ కూడా కనిపిస్తున్నాయి. ఓ ఫిషెస్ వెళ్తున్నాయి.
भूदियं तु पेटी
సో ఇక్కడ చేపలకి ఫుడ్ వేస్తున్నారు, చేపలన్నీ పైకి వస్తున్నాయి. ఇంత పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి. అదిగో వీళ్ళ మెయింటెనెన్స్ అయితే చాలా బాగుందండి, ఎంత నీట్గా ఉన్నాయి చూడండి. మామూలుగా వాటర్ ఉంది అన్నప్పుడు ఏంటంటే కొంచెం స్మెల్ కానీ, అంటే ఎక్కువగా అలా స్టాగ్నెంట్గా ఉండేటప్పుడు స్మెల్ రావడం కానీ, లేకపోతే వీళ్ళు వేసేటువంటి చిన్న చిన్న కవర్స్, పడే ఆకులు ఇవన్నీ వీటి వల్ల పాడవుతాయి. కానీ ఎక్కడ మనకు అస్సలు అలా అనిపించదు తెలుసా, చాలా స్వచ్ఛంగా ఉన్నాయి వాటర్ అయితే. మెయింటెనెన్స్ కూడా చాలా నీట్గా ఉంటుంది. వచ్చేసాం టెంపుల్ దగ్గరికి. ఒక ప్రదక్షిణ చేసినట్టుగా ఒక పరిక్రమ అయితే అయింది మనది. సో ఇక్కడ నుంచి టెంపుల్కి ఇలా వెళ్ళొచ్చు అనమాట. సో ఇగో కొంతమంది దర్శనం అయిపోయి వెళ్ళిపోతున్న వాళ్ళు ఇటు నుంచి ఇలా వెళ్ళిపోతారు, ఇంకొక రౌండ్, హాఫ్ రౌండ్ అని. ఓకే, మనం టెంపుల్ దగ్గరికి వచ్చేసామండి. ఇక దర్శనానికి వెళ్ళిపోవడమే. ఇటు నుంచే దారి, స్టెప్స్, చుట్టూ వాటరే, మధ్యలో అమ్మవారి గుడి. ఎంత తొందరగా వెళ్ళి చూద్దామా అని ఉంది. పదండి మరి.
न विचारं मलवैचित्रे
ఎంత బ్యూటిఫుల్ అట్మాస్ఫియర్ అండి నిజంగా. ఇక్కడ నుంచి ఉంటే మధ్యలో ఉంటారు అమ్మవారి గుడి. చుట్టూ ఏంటంటే మామూలుగా టెంపుల్ ల్యాండ్ పైన ఉన్నప్పుడు ఎలా ఉంటుంది సేమ్ అదే. ఒకవైపు ఏమో పూజా స్టోర్స్ ఉంటాయి, అలాగే మిగతా చోట్ల ఏమో అమ్మవారికి సంబంధించిన కార్యక్రమాలు జరిగేవి, హోమాలు జరిగేవి, యజ్ఞగుండాలు ఇవన్నీ ఉంటాయి. మీకు ఒక్కసారి ఆ రౌండ్ అంతా నేను చూపిస్తాను. ముందు ఇక్కడ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో.
सत्यं दृष्टिविकारं ज्ञाते तत्
ఇక్కడ నుంచి ఏంటంటే టూరిస్ట్ స్పాట్ కదా ఇది, పడవలు అవన్నీ ఇలా వస్తాయన్నమాట. గోళ్ళు పైన ఇలా టెంట్ లాగా ఉంటుంది, భలే ఉంది ఆ పడవలని. సరే ఇక్కడే ఉండి మాట్లాడుకుంటే ఎలా, దర్శనానికి వెళ్దాం.
रज्जौ सर्पभ्रमणारूपं
ఎంత బ్యూటిఫుల్ గా ఉందండి అసలు.
ब्रह्मणि जगदा।
కార్యాలయం అంటాం. ఇదిగోండి ఆఫీస్ ఇది. వారాహి టెంపుల్ ఏదైతే ఉందో మనకి ఐలాండ్, వీటికి సంబంధించిన ఆఫీస్ అనమాట. బుజ్జి ఆఫీస్ ఉంది ఇక్కడ. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే మరీ ముఖ్యంగా ఇగో tal barahi temple అంటారండి టెంపుల్. తల్ అంటే నేపాలీలో జలం అంటే వాటర్ అని అర్థం. వారాహి అమ్మవారిని బారాహి అని పిలుస్తారు ఇక్కడ, అందుకనే tal barahi temple. మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు tal barahi temple కి వెళ్ళాలి అని అంటే చెప్తారు. ఫివా లేక్ దగ్గర వెరీ ఫేమస్ ప్లేస్ అనమాట, అత్యంత శక్తివంతమైన ఆలయం ఇది. ఇంకొకటి ఏంటంటే అసలు అమ్మవారు ఎలా ఇక్కడ వెలిసారు, ఏ శతాబ్దంలో, ఆవిడ చూపించినటువంటి నిదర్శనాలు ఏమిటి, ఈ విషయాలన్నీ కూడా మనకి తెలుసుకోవాలంటే ఇక్కడ ఒక స్కానర్ ఏర్పాటు చేశారు. జస్ట్ మనం స్కాన్ చేస్తే చాలు ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి. నేను ఒక్కసారి ఆ డీటెయిల్స్ అన్ని చూస్తాను, అసలు అమ్మవారి గురించి ఏంటి అనేది చూసి, అలాగే చుట్టూ ఉన్న అందాలన్నీ కూడా చూపిస్తాను. దర్శనానికి కూడా వెళ్దాము. లోపల మనకి కెమెరా జస్ట్ ఇక్కడ వరకు ఎలా చేస్తున్నారు, గర్భగుడి దాకా వెళ్ళకూడదు, మనం అది ఆ నియమాలు పాటించాలి ఖచ్చితంగా. అది గౌరవిస్తూ మిగతా విశేషాలన్నీ చెప్తాను, చూడండి.
एकदन्तं महाकायं तप्तकाञ्चनसन्निभं लम्बोदरं विशालाक्षं वन्देऽहं गणनायकं। मौञ्जीकृष्णाजिनधरं नागयज्ञोपवीतिनं बालेन्दुसकलं मौळे वन्देऽहं गणनायकं। चित्ररत्नविचित्र
ఆ గణపయ్య దర్శనం చేసుకున్నాం కదా, ఇక అమ్మవారి దర్శనానికి వెళుతున్నాం మనం. ఇటు నుంచే లోపలికి వెళితే అదిగో అక్కడ కనపడుతుంది ఆ గోపురం, అక్కడే అమ్మవారి ఎదురుగుండానే ఒక దైవ వృక్షం ఉంటుంది. అక్కడ తీసుకొచ్చినటువంటి క్లాత్స్ ఏవైతే ఉన్నాయో అవి ఒక్కసారి అమ్మవారిని మనసులో తలుచుకుని అక్కడ కట్టేస్తూ ఉంటారనమాట. అలా అక్కడ ఒకసారి అమ్మవారు విన్నవించుకుని లోపలికి అడుగుపెట్టి అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు. అయితే ఒకటే నియమం, ఎటువంటి ఫోటోలు కానీ వీడియోలు కానీ తీయరు కాబట్టి అది గౌరవిస్తూ నేను వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చి నా అనుభూతి చెప్తాను. జై వారాహి.
विबुधाधिपते जिनेशकान्ते वदनाभाजितयामिनीशकान्ते नवकुन्दविराजमानदन्ते
రైట్, ఇక్కడ ఫిషెస్ కి ఫుడ్ వేస్తున్నారు. ఎంత పెద్ద పెద్ద ఉన్నాయో చూడండి, చాలా పెద్ద ఫిషెస్ ఉన్నాయి. ఓ
विकचाम्बुरुहां विलासचोरैरतिशीतैः प्रवहद्दयाम्बुपूरैः शशिशे।
టెంపుల్ ఎప్పుడో 14వ శతాబ్దం అండి. అప్పుడు చిన్న ఆలయంలాగా నిర్మించారు ఇలా మధ్యలో ఉన్నటువంటి ఐలాండ్ ఈ గుట్ట పైన. అండ్ ఇప్పుడు ఇంకా రెనోవేట్ చేస్తున్నారు. అందుకే మనకి మైక్స్ లో వినపడుతుంది చూసారా, చెప్తూ ఉన్నారు ఈ ఆలయ కమిటీ వాళ్ళు, టెంపుల్ ఇంకా రెనోవేట్ చేస్తున్నాము, ఎవరైనా డొనేట్ చేసే వాళ్ళు చేయొచ్చు అని చెప్పి. కానీ చాలా సుందరంగా ఉంది, మళ్ళీ కాపాడుకుంటూ వస్తారు, నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఇది కొబ్బరికాయలు కొట్టే స్థలం అనమాట. ఎక్కడైనా కాసేపు కూర్చుంటే చాలు ఆ రిలాక్సేషన్ అనిపిస్తుంది అండి, 5 నిమిషాలు చాలు. సో దర్శనం అయితే నాకు చాలా బాగా జరిగింది. మొట్టమొదటిసారి నేను వారాహి అమ్మవారి దేవాలయానికి వెళ్ళటము, ఇంత సుందరమైన వాతావరణం అంటే ఒక ఐలాండ్లో అమ్మవారిని దర్శించుకోవడం అనేది నా జీవితంలోనే మొదటిసారి, ఒక మధురానుభూతి ఇది. ఒక్కసారి అమ్మవారికి ధ్యానం చేసుకుంటాను నేను. కాసేపు ధ్యానం చేసుకుని అమ్మవారి విశిష్టత అసలు ఎలా ఆవిడ ఇక్కడ వెలిశారు అనేది వివరించి చెప్తాను.
परिपालय मां भवानि बाले त्रिजगद्रक्षणजागरूकलीले। स्वरुचाजिततप्तशातकुम्भे कचशोभाजित।
ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఆవిడ రూపాన్ని అలా వెళ్ళి చూసొచ్చాను కదా, కళ్ళ ముందు అదే ఇంకా కనపడుతున్నారనమాట అమ్మవారు. వారాహి అమ్మవారు అనగానే మనకి గుర్తొచ్చేది కాశీనగరం, కాశీ క్షేత్ర పాలకురాలు ఆవిడ. ఇంకా కళ్ళ ముందు అమ్మవారి రూపం కదలాడుతూనే ఉంది, ఎదురుగుండా ఉన్నారు, బుజ్జిగా ఉంటారనమాట అమ్మవారు, చాలా సుందరంగా ఉన్నారు. వారాహి అమ్మవారు అనగానే నాకు ముందుగా గుర్తొచ్చేది కాశీనగరం, కాశీ క్షేత్ర పాలకురాలు ఆవిడ వారాహి అమ్మవారు. అత్యంత శక్తివంతమైన దేవత, సప్తమాతృకల్లో ఒకరు. అంటే ప్రత్యేకించి గుప్త దేవతలు అంటారు కదా, అంటే ఉగ్ర దేవతల్లో ఒకరనమాట ఆవిడ. కేవలం ఎవరైతే దుష్టులు ఉంటారో, ఎవరైతే చెడు పనులకు అలవాటు పడి ఉంటారో, ఎవరైతే దుర్మార్గులు ఉంటారో వాళ్ళకి మాత్రమే ఆవిడ ఉగ్ర రూపంలో కనబడుతుందట. శాంతంగా ఉండి అమ్మా అంటూ ప్రేమగా పలకరించే వాళ్ళకి ఆవిడ ఎప్పుడు శాంత స్వరూపిణి. నాకైతే అలాగే అనిపించారు. ముద్దుగా ఉన్నారు, బుజ్జిగా, ఒక శిలలా ఉంది అమ్మవారి రూపం. అది అమ్మవారి మూతి భాగం అట. మనం ఆలయంలోకి అడుగు పెట్టగానే ఎడం పక్కగా మనకు ఒక శిల కనిపిస్తుంది. ఆ శిలే అమ్మవారి రూపం. ఒక శక్తివంతమైన దేవత, శక్తిపీఠం అని కూడా ఇక్కడ చెబుతూ ఉంటారనమాట. అక్కడ దానిపైన మనం గమనించవచ్చు, చంద్రుడు సూర్యుడు రెండు పైన ఉంటాయి. మొత్తం నేపాలీ భాషలో శాసనం అక్కడ రాసి ఉంది. కిందేమో 9 మంది ఇలా కూర్చున్నట్లుగా ఉంటారు. మొత్తం అంతా కూడా ఆ శిల మీదే ఉందన్నమాట. అక్కడ ఉండి కాసేపు గమనించాను, నిజంగా ఆవిడ అక్కడ ఉన్నారు అనే భావన, ఆ పాజిటివ్ వైబ్ తెలిసింది నాకు. కొంచెం అలా ఒక్క అడుగు పక్కకు వేస్తే గణపతి స్వామి కనపడతారు. మధ్యలో అమ్మవారి వెండి తొడుగు వేసి అమ్మవారి రూపం కనపడుతుందండి. చతుర్భుజాలతో ఆవిడ అలా కూర్చునుంది అంతే, బుజ్జిగా నవ్వుతూ ఉన్నట్టుగా కనిపించింది నాకైతే. ఇంకొకటి రాతి శిల కనిపిస్తుంది. అలా అమ్మవారిని చూసి కాసేపు దండం పెట్టుకుని బయటకి వచ్చేస్తే ఇంకా అదే ధ్యాసలో ఉంటాం అన్నమాట మనం. అందుకే వెంటనే ధ్యానం చేసుకుంటే ఆవిడ రూపం అలా కళ్ళ ముందు కదలాడుతుంది. జై జగన్మాత వారాహి. చూసారుగా విజువల్స్ లో ఎంత సుందరంగా ఉందో దేవాలయం. ఐలాండ్ లో ఇలా అమ్మవారిని మనం దర్శించుకోవచ్చు అనమాట. కాసేపు ధ్యానం తర్వాత నా మనసు ఎందుకో చాలా తేలికగా అయిపోయిందండి. భారం అంతా తీసేసింది ఆవిడ. నిజానికి చెప్తున్నా, ఫస్ట్ నాకు పడవెక్కినప్పుడు కాస్త భయం వేసింది. కానీ వారాహి అమ్మవారు అంటేనే అది, ఆవిడ అనుగ్రహించేదే ధైర్య సాహసాలు. అందుకేనేమో ఆ ధైర్యం ఇచ్చింది ఆవిడ నాకు. మళ్ళీ అంటే మనం అది ఏ సమస్య అయినా ఏ విషయమైనా ఎందులోనైనా మనం విజయం సాధించాలన్నా మనకు కాస్త ఇబ్బందిగా అనిపిస్తుంది, లేకపోతే అసహనంగా ఉన్నాము, పనులు జరగట్లేదు, ఎప్పటి నుంచో అనుకున్నవన్నీ ఆగిపోతున్నాయి, ఏ పనైనా చేద్దామంటే ధైర్యం సరిపోవట్లేదు, ఇలాంటి మాటలు మనం మాట్లాడుతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా దర్శించుకోవాల్సిన ఆలయాల్లో ఒకటి వారాహి అమ్మవారి దేవాలయం. మీరు కనుక pokhara వస్తే ఖచ్చితంగా ఈ ప్లేస్కి రండి. మీకు ఎక్కడ లేని ఆ శక్తిని ఆవిడ ప్రసాదిస్తుంది, ధైర్యాన్ని అందిస్తుంది అనమాట. ప్రత్యేకించి సాధకులకు ఇది అనువైన ప్రదేశం అని చెబుతారండి. ఎంతో మంది సాధకులు ఇక్కడికి వచ్చి సాధన చేసుకుంటారు. అంటే ప్రకృతి మధ్యలో కూర్చున్నట్లే, ఇంకే డిస్టర్బెన్స్ అనేది ఉండదు. పక్కనేమో పక్షులు అరుస్తున్నట్లుగా ఉంటుంది, మరోవైపు మీ అలలు కొంచెం చిన్న చిన్నగా ఆ శబ్దం వస్తుంది, మంచి గాలి అలా తగులుతూ ఉంటుంది ఆ కొండ ప్రాంతాల నుంచి. ఇది చాలు కదా, ఇంతకన్నా ఇంకేం కావాలని అనిపిస్తుంది. ఎవరైనా సరే దశమహావిద్యలు ఆచరించే వాళ్ళు కావచ్చు, ప్రత్యేకించి అమ్మవారి ఆరాధనలో ఉండేవాళ్ళు కావచ్చు, ఇలాంటి వాళ్ళు ఇక్కడికి వచ్చి ఆరాధన చేస్తారు. వారాహి అమ్మవారి నవరాత్రోత్సవాలు జరుగుతాయి, అలాంటప్పుడు కూడా ఇక్కడికి వచ్చి ఆరాధన చేస్తుంటారు. చాలా మంది భక్తులు ఇక్కడ ఆ నవరాత్రి ఉత్సవాలు చేసుకుంటారు, పూజాది కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటారు అనమాట. ఇక ఈ ఆలయ విశిష్టత అండి, ఇంతకు ముందు కొన్ని వేల సంవత్సరాల క్రితం, ఇప్పుడైతే మనం ఇంత పెద్ద సరస్సు ఇక్కడ చూస్తున్నాం కదా, ఫివా లేక్ అని మంచినీటి సరస్సు. ఇంతకు ముందు అసలు ఇక్కడ సరస్సే ఉండేది కాదు, మొత్తం ఒక చదునుగా ఒక నేల ఉండేది, చుట్టూ కొండ ప్రాంతాలు, నేల. ఇక్కడ ఎలా అయితే మనం ఇలా నేల చూస్తున్నాము గట్టులాగా, అలాగే గుట్టలతో ఉండేదంట. మొత్తం ఇల్లు అన్ని నిర్మించుకుని ఒక ఊరులాగానే ఉండేది కొండల మధ్యలో. అయితే ఒక రోజు ఒక జోగిని అలా నడుచుకుంటూ వచ్చి సాయంత్రం పూట అయ్యేటప్పటికి కొత్తగా వచ్చింది ఆవిడ ఊర్లోకి, ఇంతకు ముందు ఎప్పుడు ఆవిడని చూడలేదంట. అదే ఒక్కొక్క ఇంట్లో నేను ఇలా చీకటైపోయిందంటే నేను ఇక్కడ ఈ రోజుకి ఇక్కడ పడుకుని పొద్దున్నే వెళ్ళిపోతానని అడిగిందంట. అలా 2-3 ఇల్లు అడిగే కొద్దీ వాళ్ళేమో మా ఇంట్లో అవ్వదు, మా ఇంట్లో కుదరదని చెప్పి అలా పంపించేసేసారు. అలా కొంచెం ముందుకు వెళ్తే ఒక ఇంట్లో ఒక్క ముసలావిడ ఉండేదట, చాలా బాగా ముసలిపోయిన ఓల్డ్ ఏజ్ ఆమె ఒక ఆమె ఉంటే, అమ్మ నేను ఇలాగా ఉందాం అనుకుంటున్నాను, ఈ రాత్రి నాకు కొంచెం నీడ ఇవ్వండి, పొద్దున్నే లేచి నేను వెళ్ళిపోతాను, చాలా దూరం వెళ్ళాలని అంటే ఆవిడ కనిపించింది, అయ్యో అదేముందమ్మా నేను ఒక్కదాన్నే ఉంటాను ఎలాగో ఇంట్లో, సరే వచ్చి పడుకో పొద్దున్న వెళ్ళిపోవచ్చు అని. అయితే ఆమె ఒక మాట అంటుంది, నువ్వు ఉండడానికైతే ఓకే కానీ నాకు నీ దగ్గర పెట్టడానికి నాకు ఆహారం కానీ ఇంట్లో ఏం లేవంటే, ఏం పర్వాలేదమ్మా నాకు ఆహారం ఏం అవసరం లేదు, ఉండడానికి నీడేస్తే చాలు అంటుంది. సరే ఆ రోజు రాత్రి ఆవిడ పడుకుంటుంది. ఉదయం లేచిన తర్వాత ఆ పెద్ద ఆవిడతో ఒక మాట చెప్తారు, అమ్మా నీకు ఒక మాట చెప్తున్నాను, నాకు ఇక్కడ నీడిచ్చావు కాబట్టి ఒక నిజం నీకు చెప్తాను, నువ్వు ఖచ్చితంగా వినాలంటే ఏంటి అని అంటే, మరికొద్ది గంటల్లో ఈ ప్రాంతం అంతా మునిగిపోబోతోంది, ఎంత త్వరగా వీలైతే అంతగా మీరు ఖాళీ చేసుకుని వెళ్ళిపోండి వేరే వేరే ప్రదేశాల కంటే. అవునా అంటే ఆమె ఆశ్చర్యంగా చూసింది, ఇక్కడ అసలు అవకాశమే లేదే నీళ్లు రావడానికి, ఇంత కొండల గుట్టల్లో నీళ్ళు ఎలా వస్తాయని చెప్పి ఏమో అనుకుంటే వెళ్తే ఆమె అంతలో ఎటు వెళ్ళిపోయిందో ఆమె ఆ మాట చెప్పి వెళ్ళిపోయిందట. ఆమె అన్న కొద్ది గంటల్లోనే పెద్ద వర్షం తుఫాను పడి కొండల్లోంచి వరదగా నీళ్ళొచ్చి పూర్తిగా ఒక ఇలా ఒక నదిలాగా మారిపోయిందంట. అంటే అమ్మవారే వచ్చి చెప్పినట్ట అర్థం కాలేదు ఇంకా అసలు ఆ తర్వాత ఏం జరిగిందో కూడా మొత్తం ఇంకా ఆ శకం అలా ముగిసిపోయినట్టుగా అయిపోయింది. ఆ తర్వాత కొన్ని వందల సంవత్సరాల తర్వాత ప్రత్యేకించి 14వ శతాబ్దంలో నుండి రాజుగారు ఈ నేపాల్ రాజ్యాన్ని పరిపాలించేవాడు. ఆయనకి ఒకనాడు కలలో అమ్మవారి కనిపించింది. ఆయన అమ్మవారి ఉపాసకుడు. ఆయనకి అమ్మవారి కలలో కనిపించి, నేను ఇలా ఒక సరస్సు మధ్యలో ఉన్నాను, నన్ను బయటికి తీసి అక్కడ ప్రతిష్ఠించు, నా అనుగ్రహం ఖచ్చితంగా నీ రాజ్యం పైన ఉంటుంది అని చెప్తుంది. ఇంకా ఆయన అసలు అమ్మవారే అలా పలికితే ఇంకా రాజు ఆగుతారా? ఎందుకంటే ఆయనే అమ్మవారి ఉపాసకుడు. ఇంకా స్వయంగా అమ్మవారి అనుగ్రహమే ఇది, ఆవిడ నాతో స్వయంగా మాట్లాడారని చెప్పి ఎంత త్వరగా తెల్లారుతుందో ఉదయం లేచిన వెంటనే అందరికి ఆజ్ఞాపించి అక్కడి నుంచి ఆయన పడవ మార్గం ద్వారా ఇలా మధ్యలోకి వస్తే ఒక గుట్టలాగా చిన్నగా కనపడి అమ్మవారి విగ్రహం బయటపడింది. ఆ విగ్రహం కూడా ఒక శిలలాగా ఉంటుంది, అమ్మవారి మూతి భాగం మాత్రమే ముందుకు ఇలా కనిపించింది. అమ్మా నిజంగా నువ్వు పలికావు తల్లి, ఇది నువ్వు చెప్పిన మాటే, నువ్వే స్వయంగా వచ్చి చెప్పుకున్నావా నీ గురించి అని చెప్పి ఆయన ఎంతో సంతోషించి ఎన్నో పూజలు చేయించి మహర్షుల్ని వాళ్ళని వీళ్ళు పిలిపించి అక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించారు. అయితే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎవరైతే జోగిని వచ్చి ఒక పెద్ద ఆవిడ ఇంట్లో బస చేసిందో ఒకనాడు రాత్ర, అదే స్థానంలో ఇప్పుడు మనం దేవాలయం చూస్తాం. అంటే అమ్మవారి కృపే కదా ఇది, ఆవిడ అనుగ్రహంగానే చెప్పుకోవాలి కదా. అయితే ఆ స్థానం ఏదైతే ఉందో ఇక్కడ మనం చూడొచ్చు, విగ్రహం అంటే ఇలా పెద్దగా ఒక నల్లటి శిల పైన అమ్మవారి రూపం చెక్కినట్టుగా మనకు కనపడుతుంది. ఒక శిల కనపడుతుంది, ఆ శిల పైన సూర్యుడు చంద్రుడు ఆకారం ఉంటుంది. నేపాలీ భాషలో మనకు ఒక శాసనం అక్కడ రాసి ఉంటుంది. కింద మనం చిన్న చిన్నగా ఒక 9 మంది మూర్తులను మనం చూస్తాం అనమాట. ఇలా ఉంటుంది. పక్కగా ఏంటంటే ఆ తర్వాత అమ్మవారిని ప్రతిష్ఠించడం అంటే ఒక రూపాన్ని కూడా పెట్టాలి కాబట్టి వెండి రూపం అమ్మవారి అక్కడ మనం చూస్తాం. నిజంగా ఎంతటి మహత్యమో చూడండి. అప్పటి నుంచి నిర్విరామంగా పూజలు అనేవి జరుగుతూనే ఉన్నాయి. చిన్న గుట్టలాగా ఉండేది, తర్వాత ఒక కమిటీగా ఏర్పడి ఆలయం అనేది ఇలా ఎక్స్టెండ్ చేస్తూ ఎక్స్టెండ్ చేస్తూ టూరిస్ట్ ప్లేస్ లాగా మారిపోయింది. ప్లస్ ఇక్కడ కూర్చుని కాసేపు సేద తీరేందుకు దానికి అనువుగా ప్లేస్ వేశారనమాట. ఓ పక్కన కొబ్బరికాయలు కొట్టడానికి, ఒక పక్కనేమో కాలు చేతులు శుభ్రం చేసుకునేది, మరో పక్కనేమో ఫిషెస్ అన్ని పైకి వస్తుంటే వాటికి ఆహారం వేసేది, కాసేపు రిలాక్స్ అయ్యి కూర్చునేది, చెట్లు అన్ని పూజా సామాన్లు అమ్ముతారు పక్కన. ఫస్ట్ ఏమో వినాయకుడు మనం దర్శించుకుని తర్వాత అమ్మవారి దర్శనానికి వెళ్ళాలి. ఇలా అమ్మవారు ఇక్కడ వెలిసారనమాట. ప్రత్యేకించి ఇక్కడ చూసుకుంటేనండి, ఎవరైతే బాధలతో ఉంటారో, ఇబ్బందులు, పనులు అవ్వక ఇబ్బంది పడుతున్నవారు, ఏదైనా పని చేద్దామంటే ప్రతిసారి ఆటంకాలు వస్తున్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఖచ్చితంగా అమ్మవారి దర్శనానికి వస్తారు. నేపాల్ ప్రజల నమ్మకం ఏంటంటే ఇది ఒక శక్తిపీఠంగా భావిస్తారు. నేపాల్లో చూసుకుంటే గుహేశ్వరి మాత, మనం ఈ నేపాల్ ముక్తినాథ్ టూర్లో మనం వెళ్తాం, గుహేశ్వరి అమ్మవారి శక్తిపీఠం అది, అమ్మవారి పీఠభాగం పడినటువంటి ప్రదేశం అనమాట. మరొకటి మనం చూసుకుంటే ఇంకొకటి మనోకామనాదేవి, మనం రోప్ వేలో వెళ్లాల్సి ఉంటుంది, అదొక శక్తిపీఠం. అంటే ఇక్కడ ఉన్నటువంటి 64 శక్తిపీఠాల్లో ఒకటి ఈ వారాహి అమ్మవారు అనమాట. ఎన్నో నిదర్శనాలు చూపించింది అమ్మవారు ఎంతో మంది. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే ఎంత వర్షం పడినా ఎంత నీటి ప్రవాహం వచ్చినా పైదాకా నీళ్లు రావటండి, అక్కడి వరకు మాత్రమే. మహా అయితే వస్తే ఆ మెట్ల వరకే. ఇది కూడా చెప్తున్నారు, ఇది అమ్మవారి మహిమ అని. ఇక్కడ వారాహి నవరాత్రుల్లో కావచ్చు, అలాగే నవరాత్రుల సమయం అంటే దసరా నవరాత్రుల సమయంలో ప్రత్యేకంగా పూజలు జరుగుతాయి. న్యూ ఇయర్కి అయితే ఇంకా కోలాహలంగా ఉంటుందండి. ఇక్కడ ఉన్నది నీరుందా లేకపోతే ల్యాండ్ పైన మనుషులు ఉన్నారా అన్న భావన కలుగుతుందట. అన్ని బోట్స్ వస్తాయి, అంతమంది భక్తులు వచ్చి ఇక్కడ మొత్తం స్పెండ్ చేస్తారు. అంటే కొత్త సంవత్సరంలో అమ్మవారి న్యూ ఇయర్ అంటే మామూలుగా జనవరి 1 ఆ రోజున కాకుండా నేపాల్ ప్రజల మనం ఎలా ఉగాది జరుపుకుంటాం సంవత్సరాది, అలాగా ఆ రోజు 5 రోజులు ఉత్సవాలు జరుగుతాయట ఇక్కడ. చాలా ప్రత్యేకంగా ఉంటాయి. ఎప్పటికప్పుడు అంటే ప్రతినిత్యం భక్తుల రద్దీ ఉండనే ఉంటుంది. 5,000 మంది దాకా రోజు వస్తున్నారంటే మనం అర్థం చేసుకోవచ్చు ఎలా ఉంటుందనేది. జీవితంలో మనం ఖచ్చితంగా దర్శించుకోవాల్సిన దేవాలయాలంటే కొన్ని ఉంటాయి. అందులో ముఖ్యమైనది tal barahi temple, పోఖరాలో ఉన్నటువంటి ఈ వారాహి అమ్మవారి దేవాలయం అండి. చాలా సుందరంగా ఉంది దేవాలయం అంతా కూడా. ఎంతసేపు కూర్చున్నా ఇంకా కూర్చోవాలనిపిస్తుంది. కొంతమంది అయితే ఇక్కడే కాసేపు అలా నిద్ర చేసి సాయంత్రానికి వెళ్తూ ఉంటారు. సేపు ఉండొచ్చు. మనకి ఏమన్నా ఫుడ్ ఐటమ్స్ ఏమైనా తెచ్చుకున్నా కూడా ఇక్కడ కూర్చుని తినొచ్చు అనమాట. లేదు అనుకుంటే ప్రసాదం ఏమైనా అమ్మవారికి పెట్టినప్పుడు అవి తీసుకోవచ్చు. చిన్నగా షాపింగ్ కూడా చేసుకోవచ్చు. పిల్లలతో పాటు పెద్దలతో పాటు అందరూ వస్తున్నారు, కాసేపు ఎంజాయ్ చేసి వెళ్తున్నారు. సో నాకైతే చాలా చాలా నచ్చింది. మళ్ళీ మళ్ళీ రావాలని ఉంది. అమ్మవారి అనుగ్రహం ఉంటే, ఆమె పిలిపించుకుంటే ఖచ్చితంగా వస్తాను.